హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను మినపగారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు నాలుగు గంటల ముందు నానబెట్టుకొని ఇలా తొక్కపోయే వరకు వాష్ చేసుకోవాలి. తర్వాత ఇది ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రుబ్బుకోవాలండి. నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి, మీరు ఏ గ్లాస్తో అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మినపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని రుబ్బుకోవాలండి. ఎక్కువగా వాటర్ వేయకూడదు, నూనె లాగేస్తుంది. రుబ్బుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేయాల్సిన పని లేదండి, ఇలా కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మినపరుబ్బులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ అల్లం ముక్కలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలండి. ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని గారెలు వేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదండి, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు గారెల పిండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా ఆయిల్ పీల్చకుండా మంచి రౌండ్ షేప్లో కూడా వస్తాయండి. ఇలా కలుపుకున్న పిండి పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో ఇలా కొంచెం వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చేయి తడి చేసుకుంటూ గారెలు వేసుకోవాలండి. అప్పుడే లూజ్గా గారె మన చేతిలో నుంచి ఆయిల్లోకి జారిపడుతుంది. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టడం వల్ల లోపల కూడా బాగా వేగుతుందండి గారె, పచ్చిగా లేకుండా పూర్తిగా బాగా ఉడుకుతుంది. ఇదే ప్రాసెస్లో గారెలన్నీ వేసేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని గారెలు పడితే అన్ని గారెలు వేసుకోవాలి. గారె వేసిన తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
ఇలానే మీడియం ఫ్లేమ్లో లేదంటే హై ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రివర్స్ చేసుకోవాలి గారెలన్నీ. మెల్లిగా ఇలా గరిటెతో తిరిగేసుకోవాలండి. తిరిగేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆయిల్ మన మీద పడుతుంది. వంట దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం ఎన్ని రెసిపీస్ చేసినా సరే చాలా జాగ్రత్తగా కంగారు పడకుండా చేసుకోవాలి, లేదంటే చేతులు కాలుతాయి, అలాగే ఆయిల్ కూడా మన మీద పడుతుంది. ఈ గారెలు ఎవరైనా సరే గెస్ట్లు వచ్చినప్పుడు నాన్ వెజ్ కర్రీస్ వండుతాం కదా, అలాంటప్పుడు ఈ మినపగారెలు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా బాగుంటాయి. చికెన్ కర్రీ, మటన్ కర్రీలోకి ఆ గ్రేవీలో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే హై ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి చివరి వరకు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా తెల్లగా ఉండకుండా రెండు వైపులా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మినపప్పు మన హెల్త్కి చాలా మంచిదండి. ఇలా డీప్ ఫ్రైలా కాకుండా అప్పుడప్పుడు ఇడ్లీ అలా అలాంటివి పెట్టుకుంటే చాలా మంచిది హెల్త్కి, పిల్లలకు కూడా. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ ఎక్కువగా తినడం మంచిది కాదండి ఆయిల్ ఫుడ్. అంతేనండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. పేపర్ కానీ లేదంటే టిష్యూస్ కానీ ఏమైనా ఉంటే వాటి మీద వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. నేను ఈ గారెలు మా మావయ్య వచ్చారండి, అందుకనే వేస్తున్నాను. అప్పుడప్పుడు ఇంట్లో కూడా టిఫిన్స్లోకి చేస్తూ ఉంటాను, ఎప్పుడో ఒక్కొక్కసారి, ఎక్కువగా చేయను కానీ. అంతేనండి, మళ్ళీ ఇదే ప్రాసెస్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.